మీటింగ్ అని పంపించండి మీరు ఒకరిని కాదు ముగ్గురు నలుగురు పంపించమని కానీ ఎప్పుడు వచ్చారంటే అబ్చర్లు ఒక్కరే వచ్చారు రోజు కానీ పంపమని మరి వారు మన యొక్క పరిణామంలోకి తీసుకున్నారా తీసుకోలేదని నాకు ఇంకా అర్థం కాల ఇప్పటివరకు కూడా ఒక పార్టీ నుంచి ఒక ఆదేశం ఆ పార్టీలో ఉన్నటువంటి ఆఫీసులో ఒక ఎంప్లాయీ చెప్తే నేను పనిచేశాను ఏ పార్టీలా చెప్తే పార్టీలో ఉన్నటువంటి ఎవరు చెప్పినా పార్టీలో ఉన్నటువంటి నర్సాపురం పార్లమెంట్కి సంబంధించి కానీ సంబంధించి కానీ వారు ఏదైతే పార్టీకి సంబంధించినటువంటి ఒక ఎంప్లాయీ పెట్టి చెప్పిన పూర్తి చేయడం జరిగింది మీరు అన్ని చూసారు భవిష్యత్తు గ్యారంటీ కానీ బాబు సూటి కానీ ఆన్లైన్ చేయాలంటే ఎంతో కష్టమైనటువంటి పనులు ఉన్నాయి అవన్నీ కూడా కార్యకర్తల సహాయ సహకారాలతో చేయడం జరిగింది ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారికి నేను మూడు విషయాలు చెప్పాను ఒకటి మా యొక్క కార్యకర్తల యొక్క మనోభావాన్ని నేను కనుక్కుంటా రాబోయే రోజుల్లో వాళ్ళు శాసనసభ్యుడిగా పోటీ చేయడానికి చేస్తా వారు చేయొద్దంటే విరమించుకోవడానికి అంతేకాదు దాంతోపాటు నా కుటుంబ సభ్యులు కూడా నేను అడుగుతా రాజకీయాల్లో కొనసాగాల ఎలాంటి పరిస్థితుల్లో విరమించుకోవాలని అడిగా అటువంటి సందర్భాల్లో ఈరోజు నిర్ణయం తీసుకుంటున్నారంటే అది చాలా బాధాకరంగా ఉంది కాబట్టి అంత ముఖ్యంగా ఈరోజు కానీ మన పనులు కానీ కాలు ర్యాలీ కానీ మాటలైన ర్యాలీ కానీ అన్ని కార్యక్రమాల్లో కూడా స్వచ్ఛందంగా ఒక్క ఫోన్ ఇంతమందిలో నేను పది మందికి కూడా ఫోన్ కాల్ చేయలే మా యొక్క శాస్త్ర సభ ఇబ్బంది వచ్చిందని చెప్పి మీరందరూ అందరూ కూడా నా వెంటనే అవడానికి వచ్చారు చాలా సంతోషం మీ అందరికీ జీవితాంతం ఉన్నప్పుడు మీ యొక్క నిర్ణయాన్ని తెలియదు